Hello friends, welcome back to my channel. ఈరోజు ఏం చూపిస్తున్నానంటే half collar full collar neck cutting చూపిస్తున్నానండి. ఫస్ట్ నేను ఉజ్జాయింపుగా పేపర్ తీసుకొని కటింగ్ చేస్తున్నానండి. పేపర్ కటింగ్ పేపర్ తీసుకొని ఉజ్జాయింపు పద్నాలుగు అంగుళాలు పెట్టేసుకొని ఆ రెండు రెండు గీతలు గీసుకోండి హాఫ్ ఇంచు మార్జిన్తో. ఎప్పటిలాగా మనం ఏదో ఒక నడుము సైజు తీసుకొని కట్ చే మార్కింగ్ చేసుకోండి. నేనైతే నిన్న మనం హైనెక్ బ్లౌజ్ చూపించాం కదండి, హైనెక్ బ్లౌజ్ లాగానే మనం మార్కింగ్ చేసుకోవాలి. కాకపోతే మనం హైనెక్ బ్లౌజ్ లాగా కటింగ్ చేసుకోవడానికి ఇప్పుడు సేమ్ బ్లౌజ్ పీ బ్లౌజ్కి ఎలా మెజర్మెంట్ పెడతామో సేమ్ అదే ప్రకారం పెట్టేయాలి. పెట్టేసిన తర్వాత నేను బోట్ నెక్ కొలతలు చెప్పా కదండి, సేమ్ దాంట్లో ఒక సైజ్ తీసుకొని మనం మార్జిన్ చేసుకోవాలి. అలా మార్జిన్ చేసుకున్న తర్వాత పైన అంగుళంన్నర కానీ రెండు అంగుళాలు కానీ పెట్టేసుకోవాలి. అలా పెట్టేసుకొని మనం తర్వాత కొద్ది గ్యాప్ ఇచ్చేసి మళ్ళీ మార్జిన్ చేసుకోవాలి. ఒక నాలుగు అంగుళాలకు కానీ మూడు అంగుళాలకు కానీ మనకు కావాల్సిన వరకు ఒక అంగుళం రెండు అంగుళాలు గ్యాప్ ఇచ్చి అలా ఇచ్చిన తర్వాత మనం ఒక బాక్స్ లాగా డ్రా చేసుకోవాలి. అలా డ్రా చేసుకొని మనం పైన కాలర్ నెక్కి ఎలా వంపు తీసుకోవాలో చూపిస్తున్నా చూడండి. సేమ్ నిన్న మనం హై నెక్కి ఎలా తీసుకున్నామో అదే ప్రాసెస్లో తీసుకోవాలి. కాకపోతే కొద్దిగా షోల్డర్ వైపు ఒకవైపు క్రాస్గా పెట్టాలి. ఈ హోల్ అనేది ఇలా ఉంటుంది. ఇప్పుడు కావాలంటే హోల్ పెట్టుకోవచ్చు, లేకపోతే లేదండి. అదే ప్రకారం మనం కట్ చేసుకోవటం. ఇది collar neck half collar neck blouse అండి. మనం స్టిచ్ చేసేటప్పుడు మనం ఒక పీస్ని రెండు అంగుళాల పీస్ని బక్రం పీస్ని కట్ చేసుకొని క్లాత్ మీద అటాచ్డ్ చేసుకొని జాయింట్ చేసుకుంటే సేమ్ ఇదే ప్రాసెస్లో వస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఎంతో ట్రెండీగా ఉన్నాయి కదా కాలర్ నెక్ బ్లౌజులు, దానికోసమని నేను చూపిస్తున్నాను. షార్ట్లో వచ్చేసరికి కొద్దిగా లెంత్ ఎక్కువ అవుతుంది కదా, వీడియోలో అయితే రెండు కలిపి పెడదామని మీకోసం డీటెయిల్స్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ కాలర్ అండి, ఇంకో కాలర్ నెక్ బ్లౌజు. మ్యాక్సిమం నేను ముప్పై ఆరు సైజు తీసుకున్నానండి. ముప్పై ఆరు సైజుకి వచ్చేసరికి ముప్పై ఆరు సైజుకి వచ్చేసరికి మనం నాలుగో భాగం చేసుకొని తొమ్మిది అంగుళాలు పెట్టేసుకొని మార్జిన్ పెట్టేసుకోవాలి. షోల్డర్ వచ్చేసరికి ఏడు అంగుళాలు తీసుకున్నానండి. నెక్ డీప్కి వచ్చేసరికి సేమ్ సంక డౌన్ కూడా ఏడు అంగుళాలు తీసుకోవాలి. అలా మార్జిన్ చేసుకోవాలండి, అంగుళం డాటికి చెస్ట్ డాటికి అలా మార్జిన్ చేసుకొని మనం సంక మార్జిన్ అని కలపాలి. అలా కలిపిన తర్వాత షోల్డర్ వచ్చేసరికి ఏడు అంగుళాలు తీసుకున్నాం, మూడున్నర కానీ నెక్ డీపు నాలుగు కానీ పెట్టుకోవాలండి. మనం పైన ఎంత మార్జిన్ చేసుకున్నాం కింద అంత మార్జిన్ చేసుకోవాలి. కాకపోతే ఇది నేను ఫ్రంట్ నెక్కి వచ్చేసిద్దండి. పక్కన పిక్లో యాడ్ చేసా చూడండి, సేమ్ అదే ప్రాసెస్. అయితే నేను పోయినసారి బోట్ నెక్లో వీ నెక్ ఎలా డ్రా చేయాలో చెప్పా కదా ఫ్రెండ్స్. అయితే ఇప్పుడు బోట్ నెక్ ప్రకారమే నేను కొలతలు పెట్టాను. సంక నాలుగో భాగం వచ్చేసింది నడువులో. ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే వీ నెక్ లాగా గీసేసుకొని ఇలా హాఫ్ ఇంచు మార్జిన్ ఎందుకు పెట్టానంటే మనకి కావాలంటే కట్స్ పెట్టేసుకోవచ్చు, లేకపోతే లేదు. అలా వంపులు తీసుకోవాలండి. అలా వంపులు తీసుకున్న తర్వాత మనం ఆ కట్స్ కట్ చేసుకోవాలి.
పక్కన పిక్ యాడ్ చేసే చూడండి, సేమ్ అలానే వస్తుంది. కాకపోతే నేను వంపులు పెట్టాను. అలా కట్ చేసుకోవటమేనండి. సేమ్ బోట్ నెక్ మెజర్మెంట్స్ పెట్టేసి మీకు చూపిస్తున్నాను డీటెయిల్స్గా. బిఫోర్ Video lo మీకు బోట్ నెక్లో వీ నెక్ ఎలా డ్రా చేయాలని చూపించాను. అదే హై నెక్ మీడియం నెక్లో మనం వీ వీ నెక్ డ్రా చేయడానికి కుదరదు కదా ఫ్రెండ్స్. అది ఇప్పుడు ప్రిన్స్ కట్ మార్జిన్కి పెట్టేస్తున్నాను. పదిన్నరకి పెట్టాను, కింద మూడున్నరకి, మళ్ళీ యువతలు వచ్చేసరికి అంగళన్నరకి పెట్టేశాను. రెండు అంగుళాలు నా ఫార్ములా అయితే నేను ఇంత ఇలానే తీసుకుంటా ఫ్రెండ్స్, అందుకని చెప్తున్నాను. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఓపెన్ చేసేయాలి పేపర్. అది పేపర్ కానీ బ్లౌజ్ కానీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. కొంచెం మనం నెక్కుని మడత పెట్టుకోవాలి పేపర్ని. అలా మడత పెట్టేసుకున్న తర్వాత మనం కింద సైడ్ నుంచి పెట్టేయాలి. నేను పైన పొడుగు అనేది కొంచెమే కట్ చేశాను, ఇంకొంచెం రెండు అంగుళాలు పెట్టేసుకుని కట్ చేసుకోవాలండి. నేను కేవలం మీకు చూపిద్దామన్న ఆలోచనతోనే నేను కట్ చేశాను. ఇప్పటికే వీడియో లేట్ అయింది, తొందరగా అప్లోడ్ చేయాలన్న ఆలోచనతో. అదిగోండి అలా వచ్చేసిద్ది. మనం ఇందాక హైనెక్ బ్లౌజ్కి ఎలా కట్ చేసాం ఆ పట్టు అనేది వెనకాల వస్తుందండి. సేమ్ మనం హోల్ కావాలంటే హోల్ ఉంచుకోవచ్చు, లేకపోతే లేదు. అదే పార్ట్ తెచ్చేసి ఏడు పెట్టేసుకోవచ్చు. సపరేట్గా అయితే హాఫ్ నెక్ కాలర్కి అయితే అలా అటాచ్ చేసుకోవాలి. దీనికి వచ్చేసరికి ఓన్లీ హోల్ పెట్టేసి ఇలా పెట్టేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసరికి దీనికి ప్రిన్స్ కట్ ఎలా కట్ చేయాలో కూడా చూపిస్తానండి. ఇప్పుడు ఎలా మడత పెట్టి చూపించాను కాలరు. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కనీసం ఒక లైక్ కూడా ఇవ్వట్లేదు, నేను ఇంత కష్టపడి వీడియో తీస్తున్నాను. కానీ ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితేనే వీడియోస్ చూడండి, నచ్చకపోతే వీడియోస్ చూడమాకండి. కాకపోతే వీడియో రీచింగ్ అనేది మీకు ఉపయోగపడపోయినా వేరే వాళ్ళకైనా ఉపయోగపడిద్దని నా ఆలోచన. అదిగోండి ప్రిన్స్ కట్ కట్ చేశాను. ఇప్పుడు మనం అనేది కాలర్ది ఫోల్డింగ్ చేసుకోవటమేను. మీకు ఎక్కడైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే మీ డౌట్ ఏమైనా ఉంటే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు అర్థమైందని నేను అనుకుంటున్నాను. మీకు అర్థం కాబట్టి కామెంట్ చేయండి. కనీసం ఒక లైక్ ఇవ్వండి, మర్చిపోమాకండి. Thank you so much friends watching.